ఫస్ట్ వాళ్ళ ఇంటి ముందర ఇలా డెకరేట్ చేస్తారు. అందరికీ ఆల్మోస్ట్ సేమ్ ఇదే డెకరేషన్ ఉంటుంది. నేను ఇక్కడ త్రీ ఫోర్ వెడ్డింగ్స్ చూసాను అనమాట ఇక్కడ మా అపార్ట్మెంట్ దగ్గర. అన్నిటికీ సేమ్ ఇదే డెకరేషన్. ఇంకా పెళ్లి రోజు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు, లేదా ఏదైనా ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని అక్కడ రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత ఫుడ్ తింటే దాంతో పెళ్ళి అయిపోతుంది అనమాట వాళ్ళిద్దరికి ఇక్కడ. ఇంకా అక్కడికి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఇలా డాన్స్లు మ్యూజిక్లు పెట్టి బాగా ఎంజాయ్ చేస్తారనమాట కాసేపు. అండ్ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి టైం లిమిట్ కూడా ఉంది. వీకెండ్స్ అయితే morning six to evening ten వరకు, అదే వీక్ డేస్లో అయితే ఓన్లీ త్రీ అవర్స్ అంట ఈవినింగ్ టైమ్స్ అది కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ డౌరీ సిస్టమ్ కూడా ఉంది, కానీ రివర్స్లో ఇక్కడ అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళకి ఇవ్వాలి డౌరీ. ఏదన్నా కావచ్చు, మనీ కానీ గోల్డ్, సిల్వర్, లేకపోతే అనిమల్స్, క్లోత్స్ ఏదన్నా ఇవ్వచ్చంట. అండ్ ఇక్కడ అమ్మాయిలకి ఎయిటీన్ ఇయర్స్ రాగానే పెళ్ళిళ్ళు చేసేస్తారు. ఇంకా ట్వంటీ త్రీ ఇయర్స్ అట్లా పైన వస్తే ఇంకా వాళ్ళు సెకండ్ వైఫ్ గానే యాక్సెప్ట్ చేస్తారంట, ఫస్ట్ వైఫ్ గా కాకుండా. ఇంక ఇక్కడ గ్రూమ్ అయితే బ్రైడ్ వాళ్ళ ఇంటికో లేకపోతే ఒక ఫంక్షన్ హాల్కో స్టార్ట్ అయిపోతున్నారు వాళ్ళ ఇంటి నుండి. ఇంక ఇక్కడ గెస్ట్ లిమిట్ కూడా ఉంది, మాక్సిమం టూ హండ్రెడ్ మెంబర్సే అలోడ్ ఒక ఫంక్షన్లో. దీనికి రీజన్ ఏంటంటే ఒకప్పుడు సెలబ్రేషన్స్ కానీ బ్యాంక్ నుండి లోన్స్ తీసుకొని రీపే చేయలేదంట, అందుకని గవర్నమెంట్ నుండి ఈ రూల్ అయితే పెట్టారు ఇక్కడ. ఇంకా పెళ్ళి అయ్యాక ఫస్ట్ అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. అప్పుడు కూడా మ్యూజిక్, డాన్స్ ఇలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు అనమాట ఇంటి లోపలికి.